నమస్కారం మిత్రులారా, ఒక్క క్షణం ఆలోచించండి. మీ కలలన్నీ నిజం చేసుకునే ఒక మహాశక్తి, మీ జీవితాన్ని మీకు నచ్చినట్లుగా మార్చుకునే ఒక అద్భుతమైన తాళం చెవి. మీరు వెతుకుతున్న ప్రతి సమాధానం బయటెక్కడో లేదని, అది మీతోనే, మీలోనే, మీరు పుట్టిన క్షణం నుండి మీ చివరి క్షణం వరకు మీతోనే ఉండే ఒకే ఒక ప్రక్రియలో దాగి ఉందని నేను చెబితే మీరు నమ్ముతారా? ఆలోచనల శక్తి గురించి, ఆకర్షణ సిద్ధాంతం గురించి మనం ఎంతో విన్నాం. కానీ ఆలోచనల కంటే లోతైన, ఆలోచనల కంటే ప్రాచీనమైన, ఆలోచనలకే పునాది అయిన ఒక శక్తి ఉంది. అదే మీ శ్వాస. శ్వాసలో ఏముంది? అది కేవలం బ్రతకడానికి గాలి పీల్చి వదలడానికి మాత్రమే కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఈ వీడియో చివరికి వచ్చేసరికి మీ ఈ అభిప్రాయం పూర్తిగా మారిపోతుంది. మీ సాధారణ శ్వాసను ఒక సంకల్ప శ్వాసగా ఎలా మార్చుకోవాలో మీరు తెలుసుకుంటారు. మీ ప్రతి శ్వాసతో మీ కోరికలను విశ్వానికి ఎలా పంపాలో, మీ జీవితంలోకి ఆరోగ్యాన్ని, సంపదను, ఆనందాన్ని శ్వాస ద్వారా ఎలా ఆకర్షించుకోవాలో ఒక స్పష్టమైన, ఆచరణాత్మకమైన పద్ధతిని మీరు నేర్చుకోబోతున్నారు. మీరు మీ జీవితంలో కోరుకునే అద్భుతాలకు మీరు తీసుకునే శ్వాసకు మధ్య ఉన్న విడదీయరాని బంధమేమిటి? ఆ రహస్యాన్ని ఛేదించే ఈ ప్రయాణానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే మీ కళ్ళు మూసుకోకండి. మీ మనస్సును, మీ ఊపిరితిత్తులను సిద్ధం చేసుకోండి. ప్రారంభిద్దాం. మనం మన జీవితంలో దేనికైనా విరామం ఇవ్వగలమేమో, కానీ శ్వాసకు మాత్రం ఇవ్వలేము. ఇది మనకు తెలిసిన విషయమే. కానీ మనకు తెలియని విషయం ఏమిటంటే, మనం పీల్చేది కేవలం ఆక్సిజన్, నైట్రోజన్ల మిశ్రమం మాత్రమే కాదు. మనం పీల్చేది ప్రాణం. యోగ పరిభాషలో దీనిని ప్రాణశక్తి అంటారు. ఈ విశ్వమంతా నిండి ఉన్న జీవశక్తి ఇది. ఈ ప్రాణశక్తి మన శరీరంలోకి ప్రవహించినప్పుడే మనలోని ప్రతి కణం చైతన్యవంతమవుతుంది. మనకు ఆలోచనలు పుడతాయి, మనకు భావోద్వేగాలు కలుగుతాయి. మన శ్వాస ఆగిపోతే ఆలోచనలు ఆగిపోతాయి, మన ఉనికి ఆగిపోతుంది. అంటే మన ఉనికికి, మన చైతన్యానికి మూలం మన శ్వాస. ఇక్కడే మనం ఒక ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకోవాలి. Law of Attraction పనిచేసేది కేవలం మీ కోరికల మీద కాదు, మీ శక్తి లేదా వైబ్రేషన్ మీద. మీరు ఏ ఫ్రీక్వెన్సీలో ప్రకంపిస్తూ ఉంటే అలాంటి వాటిని మీరు ఆకర్షిస్తారు. మీరు మీ భావోద్వేగాలను గమనించండి. మీరు కోపంగా, ఆందోళనగా, భయంగా ఉన్నప్పుడు మీ శ్వాస ఎలా ఉంటుంది? వేగంగా, పైపైన, అసంబద్ధంగా ఉంటుంది. అదే మీరు ప్రశాంతంగా, ఆనందంగా, ప్రేమగా ఉన్నప్పుడు మీ శ్వాస ఎలా ఉంటుంది? నెమ్మదిగా, లోతుగా, లయబద్ధంగా ఉంటుంది. అంటే మీ భావోద్వేగ స్థితిని మీ శ్వాస నియంత్రిస్తుంది. మీ శ్వాసను నియంత్రించడం ద్వారా మీరు మీ భావోద్వేగ స్థితిని మార్చగలరు. ఇదే అసలైన రహస్యం. ఆలోచనలను బలవంతంగా మార్చడం కష్టం, కానీ శ్వాసను నియంత్రించడం చాలా సులభం. మీరు మీ శ్వాసను నియంత్రించి మీ భావోద్వేగ స్థితిని మార్చినప్పుడు మీరు మీ వైబ్రేషన్ను మారుస్తారు. వైబ్రేషన్ మార్చినప్పుడు మీరు ఆకర్షించే వాటిని మారుస్తారు.
ఆలోచన అనేది మీ కోరిక యొక్క చిత్రపటమైతే, శ్వాస అనేది ఆ చిత్రపటానికి ప్రాణం పోసే శక్తి. ఇది కేవలం ఆధ్యాత్మిక నమ్మకం మాత్రమే కాదు, దీని వెనక బలమైన శాస్త్రీయ ఆధారం ఉంది. మన నాడీ వ్యవస్థ, నర్వస్ సిస్టంలో రెండు ప్రధాన భాగాలుంటాయి. ఒకటి సింపథెటిక్ నాడీ వ్యవస్థ. ఇది ఫైట్ ఆర్ ఫ్లైట్ వ్యవస్థ. మనం ఒత్తిడికి, భయానికి గురైనప్పుడు ఇది ఉత్తేజితమవుతుంది. హృదయ స్పందన పెరుగుతుంది, శ్వాస వేగవంతమవుతుంది. ఇది మనల్ని ప్రమాదాల నుండి కాపాడ్డానికి ఏర్పడిన వ్యవస్థ. కానీ ఆధునిక జీవితంలో ట్రాఫిక్ జామ్ నుండి ఆఫీస్ టెన్షన్ వరకు ప్రతిదానికి ఈ వ్యవస్థ ఉత్తేజితమై మనం నిరంతరం ఒక ఒత్తిడి స్థితిలోనే ఉంటున్నాం. రెండు, పారాసింపథెటిక్ నాడీ వ్యవస్థ. ఇది రెస్ట్ అండ్ డైజెస్ట్ వ్యవస్థ. ఇది మనల్ని ప్రశాంతపరుస్తుంది, శరీరాన్ని రిపేర్ చేస్తుంది, మనల్ని విశ్రాంతి స్థితిలోకి తీసుకువస్తుంది. ఈ రెండు వ్యవస్థల మధ్య స్విచ్ ఏది అనుకుంటున్నారు? అదే మన శ్వాస. మీరు వేగంగా పైపైన శ్వాస తీసుకున్నప్పుడు మీ మెదడుకు ప్రమాదం ఉంది, సిద్ధంగా ఉండు అనే సంకేతం వెళుతుంది. వెంటనే సింపథెటిక్ వ్యవస్థ యాక్టివేట్ అవుతుంది. ఈ ఒత్తిడి స్థితిలో ఉన్నప్పుడు మీ ఆలోచనలు కూడా నెగటివ్గా, భయంతో నిండి ఉంటాయి. ఈ స్థితిలో ఉండి మీరు ఎంత పాజిటివ్గా ఆలోచించినా మీ శరీరం యొక్క వైబ్రేషన్ భయం అనే ఫ్రీక్వెన్సీలోనే ఉంటుంది. అదే మీరు నెమ్మదిగా లోతుగా పొట్టవరకు శ్వాస తీసుకున్నప్పుడు మీ మెదడుకు అంతా ప్రశాంతంగా ఉంది, విశ్రాంతి తీసుకో అనే సంకేతం వెడుతుంది. వెంటనే పారాసింపథెటిక్ వ్యవస్థ యాక్టివేట్ అవుతుంది. మీ శరీరం విశ్రాంతి స్థితిలోకి వెళుతుంది. మీ మనస్సు ప్రశాంతపడుతుంది. ఈ స్థితిలో మీ వైబ్రేషన్ శాంతి, అంగీకారం, సమృద్ధి అనే ఉన్నత ఫ్రీక్వెన్సీలో ఉంటుంది. Law of Attraction పనిచేయడానికి కావలసిన అత్యంత ముఖ్యమైన స్థితి ఇదే. ఈ ప్రశాంతమైన స్వీకరించే స్థితి నుండే మీరు విశ్వంతో స్పష్టంగా కనెక్ట్ అవ్వగలరు. మీ శ్వాస మీ మనస్సుకు, మీ శరీరానికి మధ్య ఉన్న ఒక అద్భుతమైన వారధి. ఈ వారధిని ఉపయోగించి మీరు మీ ఆలోచనలను కేవలం తల నుండి తీసి మీ శరీరంలోని ప్రతి కణంలోకి ప్రవేశపెట్టగలరు. ఇప్పుడు అసలైన విషయానికి వద్దాం. మీ సాధారణ శ్వాసను మీ కోరికలను నెరవేర్చే ఒక శక్తివంతమైన సాధనంగా ఎలా మార్చుకోవాలో. ఈ పద్ధతిని మనం సంకల్ప శ్వాస అని పిలుద్దాం. దీనిలో నాలుగు ముఖ్యమైన దశలున్నాయి. ప్రతిరోజూ కేవలం పది నిమిషాలు కేటాయిస్తే చాలు. ఒకటవ దశ సంసిద్ధత, ప్రిపరేషన్. ప్రశాంతంగా ఉండే ఒక ప్రదేశాన్ని ఎంచుకోండి. ఎవరూ మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా చూసుకోండి. వెన్నుముక నిటారుగా ఉంచి సౌకర్యవంతంగా కూర్చోండి లేదా పడుకోండి. మీ శరీరాన్ని బిగబట్టకండి, రిలాక్స్గా ఉంచండి. మీరు ఈ సాధన ద్వారా దేనిని ఆకర్షించాలనుకుంటున్నారో స్పష్టంగా నిర్ణయించుకోండి. అది ఆరోగ్యం, సంపద, సంబంధం ఏదైనా కావచ్చు. మీ కోరికను ఒక చిన్న సానుకూల వాక్యంగా మార్చుకోండి. ఉదాహరణకు, నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను లేదా డబ్బు నా వైపుకు సులభంగా ప్రవహిస్తుంది అనే వాక్యాలు గుర్తు చేసుకోండి. ఆ కోరిక తీరితే మీరు ఎలా ఫీల్ అవుతారో ఆ భావనను గుర్తు చేసుకోండి. రెండవ దశ భూమీకరణం. మీ కళ్ళు నెమ్మదిగా మూసుకోండి. మీ ధ్యాసను మీ శ్వాస మీదకు తీసుకురండి. కేవలం గమనించండి. శ్వాస ఎలా లోపలికి వెడుతుంది, ఎలా బయటకు వస్తుంది. దాన్ని మార్చడానికి ప్రయత్నించకండి. ఒక ఐదుసార్లు ముక్కుతో నెమ్మదిగా లోతుగా శ్వాస పీల్చి నోటితో హా అనే శబ్దంతో పూర్తిగా వదిలేయండి.
మీలోని ఒత్తిడి, ఆందోళన అంతా ఆ శ్వాసతో పాటు బయటకు వెళ్లిపోతున్నట్లు భావించండి.
మీ శరీరం, మనసు ప్రశాంతపడటాన్ని గమనించండి. మూడవ దశ లయబద్ధమైన శ్వాస. ఇదే ఈ ప్రక్రియకు గుండెకాయలాంటిది. మనం ఇక్కడ ఒక ప్రత్యేకమైన లయను అనుసరిస్తాం. దీనిని బాక్స్ బ్రీతింగ్ అని కూడా అంటారు. ఇది మీ నాడీ వ్యవస్థను సమతుల్యం చేయడానికి అద్భుతంగా పనిచేస్తుంది. నాలుగు సెకండ్ల పాటు శ్వాసను లోపలికి పీల్చండి. తర్వాత నాలుగు సెకండ్ల పాటు శ్వాసను లోపల ఆపండి. ఇప్పుడు నాలుగు సెకండ్ల పాటు శ్వాసను బయటకు వదలండి. లాస్ట్లో నాలుగు సెకండ్ల పాటు శ్వాస లేకుండా ఉండండి. ఈ నాలుగు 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 చక్రాన్ని కొన్నిసార్లు చేయండి. మనసులో ఒకటి రెండు మూడు నాలుగు అని లెక్కించుకోండి. మొదట్లో కొంచెం కష్టంగా అనిపించినా కొన్నిసార్లు ప్రయత్నించగానే ఇది చాలా సులభంగా, సహజంగా మారుతుంది. ఈ లయబద్ధమైన శ్వాస మీ మెదడు తరంగాలను ఆల్ఫా స్థితికి తీసుకువస్తుంది. ఇది ధ్యానానికి, సృజనాత్మకతకు, విశ్వంతో కనెక్ట్ అవ్వడానికి సరైన స్థితి. నాలుగవ దశ సంకల్పాన్ని నింపడం. ఇప్పుడు మీ సంకల్పాన్ని ఈ శ్వాసచక్రంలోకి ప్రవేశపెట్టాలి. శ్వాస పీల్చుకునేటప్పుడు విశ్వంలోని అనంతమైన శక్తి, ప్రాణం, పాజిటివిటీ అంతా మీలోకి ప్రవహిస్తున్నట్టు భావించండి. మీరు మీ కోరికకు సంబంధించిన శక్తిని పీల్చుకుంటున్నారు. ఉదాహరణకు డబ్బు కావాలంటే సమృద్ధిని పీల్చుకుంటున్నట్లు, ఆరోగ్యం కావాలంటే జీవశక్తిని పీల్చుకుంటున్నట్లు భావించండి. శ్వాసను లోపల ఆపేటప్పుడు ఇదే అత్యంత శక్తివంతమైన సమయం. ఈ నాలుగు సెకండ్ల పాటు మీ కోరిక ఇప్పటికే నెరవేరినట్లుగా మనస్ఫూర్తిగా భావించండి. ఆ ఆనందాన్ని, కృతజ్ఞతను, ఉత్సాహాన్ని మీ గుండెలో, మీ శరీరంలోని ప్రతి కణంలో అనుభూతి చెందండి. మీ సంకల్పాన్ని ఆ శ్వాసలో, ఆ ప్రాణశక్తిలో పూర్తిగా ముంచేయండి. శ్వాస వదిలేటప్పుడు మీ సంకల్పాన్ని, ఆ శక్తివంతమైన భావనను ప్రేమతో, నమ్మకంతో విశ్వంలోకి వదిలేయండి. ఒక ఆర్డర్ను పంపినట్లు, ఒక విత్తనాన్ని నాటినట్లు దాన్ని పూర్తిగా వదిలేయండి. ఫలితం పట్ల ఆందోళనను, సందేహాలను ఈ శ్వాసతో పాటు బయటకు పంపేయండి. శ్వాస లేకుండా ఉన్నప్పుడు ఇది సంపూర్ణమైన శూన్యస్థితి, నమ్మకంతో కూడిన నిశ్శబ్దం. మీరు మీ కోరికను పంపారు. ఇప్పుడు విశ్వం దాన్ని స్వీకరించి తన పనిని ప్రారంభించడానికి మీరు ఖాళీని, అవకాశాన్ని ఇస్తున్నారు. ఇది సంపూర్ణ శరణాగతి స్థితి. ఈ పద్ధతిని కనీసం ఐదు నుండి ఏడు నిమిషాల పాటు కొనసాగించండి. మీ పూర్తి ఏకాగ్రత శ్వాస మీద, దానితో ముడిపడిన భావన మీద మాత్రమే ఉండాలి. మీ సమయం పూర్తయిన తర్వాత నెమ్మదిగా లయబద్ధమైన శ్వాసను ఆపి మీ సాధారణ శ్వాసకు తిరిగిరండి. వెంటనే కళ్ళు తెరవకండి. ఒక రెండు నిమిషాల పాటు ఆ ప్రశాంతమైన, శక్తివంతమైన స్థితిలో అలాగే ఉండండి. మీ కోరిక ఇప్పటికే నెరవేరినందుకు విశ్వానికి, మీ శరీరానికి, మీ శ్వాసకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పండి. ఆ కృతజ్ఞతా భావనను మీ గుండె నుండి మీ శరీరమంతా వ్యాపించనివ్వండి. నెమ్మదిగా మీ చేతులను, కాళ్లను కదిపి మీ అరిచేతులను వేడిగా అయ్యే వరకు రుద్దుకుని మీ కళ్ల మీద ఉంచుకుని నెమ్మదిగా కళ్ళు తెరవండి. ఈ సంకల్ప శ్వాస సాధనను మరింత ప్రభావవంతంగా చేయటానికి కొన్ని ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోండి. నిలకడ ముఖ్యం. ప్రతిరోజు పది నిమిషాలు చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. దీన్ని మీ దినచర్యలో ఒక భాగంగా చేసుకోండి. ఉదయం నిద్రలేవగానే లేదా రాత్రి పడుకునే ముందు చేయటం ఉత్తమం. భావనకే ప్రాధాన్యత ఇవ్వండి. కేవలం యాంత్రికంగా శ్వాస తీసుకోవటం కాదు, ప్రతి శ్వాసతో ముడిపడిన భావన చాలా ముఖ్యం. మీ కోరిక తీరితే కలిగే ఆనందాన్ని మీరు ఎంత బలంగా అనుభూతి చెందగలిగితే మీ ప్రకంపన అంత శక్తివంతంగా ఉంటుంది. ఫలితాన్ని వదిలేయండి. సాధన చేసిన తర్వాత ఇది పనిచేస్తుందా, ఎప్పుడు పనిచేస్తుంది అనే ఆలోచనలను వదిలేయండి. అది విశ్వం చూసుకుంటుంది. మనసు చెదిరితే సాధన చేస్తున్నప్పుడు ఆలోచనలు రావటం సహజం. వాటితో పోరాటకండి. వాటిని గమనించి ఒక మేఘంలా వెళ్ళిపోనివ్వండి. మీ ధ్యాసను మళ్లీ నెమ్మదిగా మీ శ్వాస మీదకు తీసుకురండి. మీరు మీ శ్వాసతో ఎంత స్నేహం చేస్తే అది మీకు అంత లోతైన రహస్యాలను వెల్లడి చేస్తుంది. మీ శ్వాస మీ గురువుగా మారుతుంది. ఎప్పుడు విశ్రాంతి తీసుకోవాలో, ఎప్పుడు చర్య తీసుకోవాలో అది మీకు సూచిస్తుంది. మిత్రులారా, ఈ రోజు మనం నేర్చుకున్నది కేవలం ఒక టెక్నిక్ కాదు. అది మీతో మీ పుట్టుక నుండి ఉన్న మీ ప్రాణశక్తితో తిరిగి కనెక్ట్ అయ్యే ఒక మార్గం. మీరు మీ కలన జీవితాన్ని సృష్టించుకోవడానికి బయట నుండి ఏమీ అవసరం లేదు. మీకు కావాల్సిన శక్తివంతమైన సాధనం మీ శ్వాస మీతోనే ఉంది. అది ఫ్రీ, అది సహజం, అది ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది. మీరు ఒత్తిడికి గురైనప్పుడు ఒక లోతైన శ్వాస తీసుకోండి. మీరు సంతోషంగా ఉన్నప్పుడు ఆ ఆనందాన్ని ఒక లోతైన శ్వాసతో మీలో నింపుకోండి. మీరు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్నప్పుడు దానిని మీ శ్వాసతో విశ్వానికి పంపండి. ఈ క్షణం నుండే ప్రారంభించండి. ఈ వీడియో చూస్తూనే నాతో పాటు ఒక సంకల్ప శ్వాస తీసుకోండి. నెమ్మదిగా లోతుగా శ్వాస పీల్చుకోండి. మీలోకి అనంతమైన అవకాశాలను ఆహ్వానించండి. కొద్దిసేపు ఆపండి. మీ ఘృతాన్ని, మీ శక్తిని అనుభూతి చెందండి. నెమ్మదిగా వదలండి. మీ సందేహాలను, భయాలను వదిలేయండి. చూసారా, కేవలం ఒక్క శ్వాసతోనే మీరు ఎంత ప్రశాంతంగా, శక్తివంతంగా మారారు. ఇక ప్రతిరోజు చేస్తే జరిగే అద్భుతాన్ని ఊహించండి. మీ శ్వాస మీ జీవనది, దాన్ని ప్రవహించనివ్వండి. అందరికీ అర్థమైందనుకుంటున్నాను. Thank you universe. మీరు కూడా యూనివర్స్కి కామెంట్స్ రూపంలో ధన్యవాదాలు తెలియజేయండి.